ఈరోజు డెబ్బై తొమ్మిదిలో సుపరిపాలనలో తొలుగు అడుగు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి, అలాగే ఇంటింటికి వెళ్ళి కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఎటువంటి చేసి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపైన డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రాం సుమారు నెల రోజుల పాటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు మొదటగా మొదలు మొదలుపెట్టారు. తర్వాత జనసేన నాయకులు, ఆ పైన బీజేపీ నాయకులు కూడా చేస్తారు. దానివల్ల మూడు సార్లు ప్రతి ఇంటికి నాయకులు వెళ్ళే విధంగా ఉంటుందని కూటమి నాయకులందరూ కూడా ఆలోచించారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి అక్కడ ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. దీంతో పాటు జీవీఎంసీ నిధులతో చేస్తున్నటువంటి అభివృద్ధుల కార్యక్రమాలు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. డెబ్బై తొమ్మిదో వార్డులో మరి ఈరోజు మూడు కోట్లతో ఒకటి main road drain to drain కోటి యాభై లక్షలతో చేస్తున్నాం. ఇంకో కోటి యాభై లక్షలతో స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ ఉంది, కల్వర్ట్ ఉంది, ఒక రోడ్డు కూడా ఉంది. దీంతో ఇంకో కోటి యాభై లక్షలతో చేస్తున్నామండి. ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మౌలిక వసతుల కల్పనలో ముందున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు జీవీఎంసీ పరిధి తీసుకుంటే సుమారు ఒక్క గాజువాక నియోజకవర్గంలోనే ఎనభై కోట్ల వర్క్కి ఈరోజు మేము శంకుస్థాపన చేయడం జరిగింది. వార్డులో వివిధ వార్డులో ఇరవై వార్డులు ఉన్నాయి. ఇరవై వార్డులో యావరేజ్గా మూడు కోట్లు చెప్పినా నాలుగు కోట్లు చెప్పినా మేము చేయడం జరిగింది. నాలుగు కోట్లు అనుకోవచ్చు యావరేజ్గా. ఇంకనూ మెరుగైనటువంటి అభివృద్ధి కార్యక్రమం తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. గత ఐదు సంవత్సరాలు కేవలం సంక్షేమం చేస్తే సరిపోతుందని అప్పులు చేసి డబ్బులు పంచడం మొదలుపెట్టారు. కానీ ఏ నాయకుడు గొప్పతనం అంటే నాయకుడు నాయకత్వం ఒక గొప్పతనం ఎలా తెలుస్తుందంటే సంక్షేమం, అలాగే అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనలో, దాంతోపాటు సంపద సృష్టి, సేవా కార్యక్రమం, ఈ నాలుగు కూడా తీసుకెళ్తే నిజమైన నాయకత్వం వస్తుంది. స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు నడుస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు భారీ సంఖ్యలో మరి మా కార్పొరేటర్ రౌత్ సీని గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. మాకు చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం వైపు మేము నడుస్తామని చెప్పి తెలియజేస్తాం.
సార్, టోల్ గేట్కి సంబంధించి ఒక ఆందోళన దాని పనులు స్టార్ట్ అవుతుంది.
ఆ టోల్ గేటుకు సంబంధించి దాని మీద హైకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి. అలాగే అది ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ పడుతున్నటువంటి ఇబ్బంది దృష్టిలో పెట్టుకొని టోల్ గేట్ తీయడం జరిగింది. కనుక ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రౌత్ సీని గారు కార్పొరేటర్ గారు వార్డులో రెండు కోట్ల తొంభై ఆరు లక్షలతో ఇవాళ డ్రైన్స్ కానీ రోడ్లు కానీ పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీని గారి ఆధ్వర్యంలో ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ శంకుస్థాపన అయిన వర్కులు కూడా స్టార్ట్ అవ్వాలని కాంట్రాక్టులు కూడా ఆదేశాలు ఇచ్చాం. గతంలో కొబ్బరికాయ కొట్టినట్టు వర్కులు స్టార్ట్ చేయలేని వల్ల ప్రజల్లో కూడా స్పందన తగ్గింది. దాన్ని కంపల్సరీగా వర్క్ ఇమీడియట్లీ స్టార్ట్ అవ్వాలని చెప్పడం జరిగింది. పెద్దలు శ్రీనాని గారు కూడా డ్రైన్స్ మ్యాక్సిమం పూర్తి చేయాలి, వర్షాలు రాకముందే డ్రైన్లన్నీ అప్డేట్ చేయాలని ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని మేరకు ఏవైతే మెయిన్ ప్రధానమైన డ్రైన్స్ ఉన్నాయో ఆ డ్రైన్స్ అన్ని పూడికి తీయడం కానీ క్లియర్ చేయడం కానీ వార్డులో కూడా ప్రధానం తీసుకుంటున్నాం. ఈ ఓపెనింగ్ లో దీంట్లో భాగంగా ఈవేళ ప్రతి ఒక్కరిని కలాలని పెద్దలు మన స్థానిక ఎమ్మెల్యే గారు ప్రజల దగ్గరికి వెళ్ళి ఇది ఈవేళ కలిసిన దాంట్లో సుపరిపాలనలో భాగంగా తొలడుగు సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో, మోడీ గారి ఆశీస్సులతో ఈవేళ జరుగుతున్న అభివృద్ధి పక్క పార్టీ వాళ్ళు చెప్పుకోలేక మాట్లాడే విధానాలు మీరు చూస్తున్నారు. మేము కూడా దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమ ప్రజా సమస్యలపై ఎమ్మెల్యేల దగ్గర నుంచి మినిస్టర్ల వరకు, కింద కార్పొరేటర్ల నుంచి వార్డు స్థాయి ప్రెసిడెంట్ వరకు ప్రతి వార్డులో తిరగాలని, ఆ వార్డులో సమస్యలన్నీ కూడా నోట్ చేసి నేరుగా సీఎం గారు దృష్టికి వెళ్ళాలనేది పాపం లోకేష్ గారు ఒక యాప్ కూడా తయారు చేయడం, దీంట్లో భాగంగా అందరం పనిచేస్తున్నాం. ఈ పని చేస్తుంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు చేస్తున్న విధానం కానీ, వాళ్ళు మాట్లాడుతున్న విధానం కానీ స్పందన లేని పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఆయన సీఎంగా ఉంటప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళకపోయాడండి. అటు ఇటు తర్పాలు కట్టాడు, ప్రజలు ప్రజలు కూడా పక్కకు రానిలేదు. చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, ఒక దళిత కుటుంబం ఇంటికి వెళ్ళి డైరెక్ట్ గా నేరుగా ఒక్కడు లోనకి రూమ్ లోకి వెళ్ళి ఆయన సమస్య తెలుసుకొని ఆయన కారు ఎక్కించి ఇంటికి తీసుకెళ్ళిన మహానాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు. అటువంటి పాలన చంద్రబాబు నాయుడు పాలన.
ఈరోజు డెబ్బై తొమ్మిదో వార్డులో గౌరవ గాజువాక శాసనసభ్యులు, మన ఆంధ్ర రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మన గాజువాక ముద్దుబిడ్డ శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, అలాగే గౌరవ మన గ్రేటర్ విశాఖ ప్రథమ పౌరు పౌరులు శ్రీ పీలా శ్రీనివాస్ గారు, మన నగర మేయర్ గారు ఇద్దరు కలిసి మన డెబ్బై తొమ్మిదో వార్డులో సుమారు ముప్పై కో సారీ మూడు కోట్లతో మరి అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మన వార్డులో ఆయన ఇద్దరు కలిసి ప్రారంభించడం జరిగింది. అలాగే నా వార్డులో మరి ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు చేసి తొంభై ఎనిమిది వార్డులో కూడా నెంబర్ వన్ వార్డు కింద నేను తీసుకురావాలని, దాని పూర్తి సహాయ సహకారాలు మన శాసనసభ్యులు అవని, అటు మేయర్ గారు అవని, అందరూ కూడా వార్డు ప్రజలు అవని అందరూ నాకు కల్పించాలని కోరుకుంటూ ఇంత చక్కని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన అందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్నాను. నమస్కారం.